అధికారుల తప్పిదం వల్లే బీసీ వర్గానికి తీవ్ర నష్టం కలిగిందని జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభూ గౌడ్ ఆరోపించారు సంగారెడ్డి వైఎస్సార్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు బీసీ రిజర్వేషన్ అమలులో అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగానే బిసి వర్గాలు నష్టపోతున్నాయని ప్రభుగౌడ్ గౌడ్ అసంతృప్తి వ్యక్తం చేశారు రాజకీయ నాయకుల పలుకుబడితో బీసీ వర్గాలను అణిచివేసే విధంగా రిజర్వేషన్ అమలు చేస్తూ కుట్రలు చేశారని ఆరోపించారు జిల్లాలో జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్ల అమలు కాలేదని అధికారుల నిర్లక్ష్యం వలన అర్హులైన బీసీ వర్గాల ప్రజలకు అన్యాయం జరిగిందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు వెంటనే కలెక్టర్ స్పందించి రిజర్వేషన్ల అవకతవకలపై విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు మీడియా సమావేశంలో బీసీజేఏసి వర్కింగ్ చైర్మన్ గోకుల్ కృష్ణ వైస్ చైర్మన్ శ్రీధర్ మహేంద్ర కన్వీనర్ సుధాకర్ బీసీజేఏసి కో కన్వీనర్ మానస బీసీ విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులు బాషా బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి శ్రీనివాస్ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు పాండురంగం శ్రీశైలం కార్యాలయ కార్యదర్శి ఆంజనేయులు తదితరులు ఉన్నారు బీసీజేఎస్సి సంగారెడ్డి జిల్లా వైఎస్ఆర్ భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన జరిగింది జిల్లా కలెక్టర్కు నా విజ్ఞప్తి ఏంటంటే మరి సంగారెడ్డి జిల్లాలో రిజర్వేషన్ల ప్రకారము బీసీ వర్గాలకు ఎన్ని గ్రామ పంచాయతీలు వచ్చినాయి ఎన్ని వార్డు నెంబర్లు వచ్చినాయి అందులో మహిళలకు ఎన్ని వచ్చినాయి ఒక సిస్టాన్ని మాకు తెలియపరచవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ మీదనే నేను పంచాయతీ ఎన్నికలకు పోతా అని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చి చివరికి బీసీలకు పదిహేడు శాతానికి కూడా తల్లిగే విధంగా రిజర్వేషన్ లేకుండా చేయడం ఇది చాలా బాధపడవలసినటువంటి విషయం బీసీలను మీరు పావులాగా వాడుకునే ప్రయత్నం మానాలి మరి గ్రామాలలోకి వచ్చి ఇప్పుడు మరి గ్రామంలో ఉన్న బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళని ఓడగొట్టే ప్రయత్నాలు చాలా జరుగుతాయి గ్రామీణ ప్రాంతాలలో ఇవన్నీ కూడా గ్రామాల్లో ఉన్న ప్రతి బీసీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రాజకీయ రంగుల జోలికి పోకుండి బీసీలు బీసీలు ఐక్యతతో ఉండి మన ఓట్లు మనం వేసుకుంటే మనం అత్యధిక మెజార్తో గెలిచే అవకాశాలు ప్రతి గ్రామంలో మనకు ఉన్నాయి ఎక్కడనైతే ఇబ్బంది ఉన్నదో అక్కడ మీకోసము మన బీసీల ఐక్యత కోసము జేఏసీ వచ్చి మీతో పని కలిసి చేసి మిమ్మల్ని గెలిపించే బాధ్యత కూడా బీసీ జేఏసీ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా బీజేపీ బీజేపీ మీద కాంగ్రెస్ పెట్టి అత్యవసరం ఆగ మేఘాల మీద మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పంచాయతీ ఎన్నికలు పెట్టడం ఇది బీసీలకు దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన పర్యటించి బీసీలను ఏకం చేసి రాజ్యాధికారాన్ని బీసీలు చేసుకోవాల్సిన సమయం ప్రసన్నమైందని కూడా నేను ఇస్తున్నట్టు నేను తెలియజేస్తా ఉన్నాను మన దాంట్లో మనకు పంచాయతీ చేసి మనల్ని తొక్కేస్తాను డెబ్బై ఐదేళ్ళ నుంచి మనం తొక్కుడికే వస్తున్నాం వాళ్ళ కాల కింద ఇకనైనా మేల్కొండి ఎలా మీ పిల్లలు ఉన్నంత చదువులు చదివి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు విదేశాలు పోతున్నారు డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారు ఇంకా మనం వాళ్ళ చేతి కింద పనిచేయాల్సిన అవసరం లేదు దయచేసి బీసీ సోదర సోదరులకు మన గ్రామంలో మన సర్పంచ్లను మనం గెలిపించుకోవాలి జిల్లా కలెక్టర్ గారు మీరు ఒక్కసారి లీస్టు మీరు బహిర్గతం చేయండి అది ఏ పద్ధతిలో మీరు రిజర్వేషన్లు ఇచ్చారు మరి మా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాత పద్ధతి ఎక్కడ పోయింది మరి పదిహేడు పర్సెంట్ ఎందుకు వచ్చింది మరి అగ్రకులాలకు ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు పోయింది వాళ్ళ జనాభా ఎంతుంది మరి ఇవన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలని కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా బీసీ జేఏసీ మన బీసీ జిల్లా బీసీ సంఘంలో కార్యాలయంలో సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వము సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వం ఇవ్వాల్సిన రిజర్వేషన్ పాత పద్ధతిలో ఇస్తామని చెప్పి తెలియడం జరిగింది మరి ఆ రిజర్వేషన్లు కూడా పాత పద్ధతిలో ఇచ్చిన రిజర్వేషన్లు సరి అయిన విధంగా లేవు మరి టోటల్గా చూసినట్లయితే సెవెంటీన్ పర్సెంటే ఇవ్వడం కనబడుతుంది మరి ఒక్కో దగ్గర చూస్తే పదకొండు గ్రామ పంచాయతీల దగ్గర ఒక్కటే బీసీకి ఇచ్చి మరి అది ఎంత పర్సెంట్లో ఈ అధికారులు కూడా గమనించాలి అట్లాంటివి జరిగినాయి కాబట్టి ఈరోజు బీసీలకు చాలా అన్యాయం జరుగుతున్నది ఎక్కడా రిజర్వేషన్ దక్కకుండా బీసీలు అన్నదొక్కబడుతున్నారు మరి పార్టీలు కూడా బీసీలను పార్టీల వైపు మళ్ళిస్తున్నారు తప్ప ఒక బీసీలుగా చూడట్లేదు బీసీలందరినీ కూడా బిచ్చగాలుగా చేసిన రోజులు మరి చీకటి రోజులుగా మేము భావిస్తున్నాం జిల్లాలో మరి బీసీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మరి అధికారులు ఆధారబాధారగా అదేవిధంగా తప్పుడు విధానాలతో మరి అశాస్త్రీయ పద్ధతిలో చేసిన రిజర్వేషన్ల మూలంగా ఈరోజు జిల్లాలో పదుల సంఖ్యలో బీసీలకు మరి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ లేకుండా మరి అధికారులు మరి తప్పిదాలు చేసిర్రు దీనికి పూర్తి స్థాయి జిల్లా అధికారులు బాధ్యత వహించాలి వీళ్ళు చేసిన పనులకు ఈరోజు హైకోర్టు వరకు మెట్లు ఎక్కువ పరిస్థితి దుస్థితి వచ్చిందంటే మరి అధికారులు ఐఏఎస్ అధికారులు మరి ఏ విధంగా చేస్తున్నారు అనేది అద్దం పడుతున్నది ఇప్పటికైనా మరి గతంలో ఉన్న విధంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండేవి గత రిజర్వేషన్ల ప్రతి ఇప్పుడు పదిహేడు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కూడా దాటడం లేదని వార్తలు వస్తున్నాయి మరి గణాంకాలు వస్తున్నాయి కాబట్టి అధికారులు చేసిన తప్పిదం వలన ఈరోజు అనేక మంది బీసీ గాని మహిళలు గానీ ఈరోజు నష్టపోవాల్సి వస్తున్నది తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుగౌడ ఆధ్వర్యంలో ఈ రోజు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశం అని అంటే ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీల గొంతు కోసింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలుగు చెప్పవచ్చు ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల మూడు వందల ఐదు గ్రామ పంచాయతీలుంటే కేవలం ఈరోజు రెండు వేల నూట డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది చాలా దౌర్జన్యమని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకోవచ్చు అదే ఈ సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల పదిహేను గ్రామ కేవలం నూట పదిహేడు సీట్లు రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వడం ఇది చాలా అన్యాయం ఎందుకోసం అని అంటే ఈరోజు బీసీలు రాజ్యాధికారం వెళ్తే ఈరోజు ప్రభుత్వాలు పడిపోతాయన్న ఆలోచనతోటి ఇట్లాంటి రెడ్డి సామాజిక వర్గం ఈరోజు ఇట్లాంటి కుట్రలు ఉండడం ఇది చాలా అన్యాయం ఎందుకనంటే ఈరోజు కొండాపూర్ మండల్లో ఈరోజు ఇరవై నాలుగు ఉంటే అందులో కేవలం ఐదు గ్రామాలకు మాత్రమే బీసీ రిజర్వేషన్ ఇవ్వడం మరి అలాగే ఈరోజు కంది గ్రామంలో ఇరవై రెండు గ్రామాలు ఉంటే కేవలం నాలుగు గ్రామ నాలుగు బీసీ రిజర్వేషన్ ఇంకో అన్యాయం అయిందంటే సంగారెడ్డి మండల్లో పదకొండు గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఒకే ఒక బీసీ రిజర్వేషన్ ఇవ్వడం మరి అలాగే సదాశివపేట మండల్లో ముప్పై గ్రామ పంచాయతీలు ఉంటే ఏడు ఏడు బీసీలు ఏడు ఏడు సీట్లే ఇయ్యడం ఈరోజు బీసీలకు రిజర్వేషన్ కేటాయించడం ఎట్లా అంటే రాజకీయంగా బీసీలందరినీ కూడా ఈ రోజు అన్యాయం చేయాలని ఆలోచన తోటి కుట్ర పొందుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా మరి కొన్ని వేరే రాష్ట్రాలలో ఇప్పుడు ఎలక్షన్ పద్ధతులు ఈ రోజు ఇంత తొందరగా తీసుకురావాల్సిన అవసరం లేకుండే